Telugu cinema ఇండస్ట్రీకి ఏ విధమైనటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టి కెరీర్లో మొదట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి అనంతరం హీరోగా ఎదిగాడు హీరో నాని. ఆ తర్వాత తన అవకాశాలను సినిమా సెలక్షన్స్తో సూపర్ హిట్ హీరోగా పేరుంది. ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి హీరోగా తన ఎంతో సపోర్ట్ని ఇస్తున్నాడు. ఇవన్నీ పక్కన పెడితే తన తదుపరి సినిమాల్లో హిట్ 3 తర్వాత తన సినిమా అనేది బలగం డైరెక్టర్ వేణుతో ఉండబోతున్నట్టు సమాచారం పడుతుంది. దీనికి సంబంధించి కథ రెడీ చేస్తున్నట్టు బలగం వేణు ఈ మధ్య వెల్లడించినట్టు తెలుస్తుంది. అది కూడా ఇండస్ట్రీ వర్గంలో. సో దీని గురించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. జబర్దస్త్ కమెడియన్ వేణు బలగం సినిమా ద్వారా సూపర్ హిట్ అందుకున్న నేపథ్యంలో ఈ సినిమాలో యాక్టర్ అయినటువంటి కొందరు తన ప్రొడక్షన్ హౌస్లో తెలిసినటువంటి వాళ్ళ ద్వారా యాక్టర్ నానితో ఈ కథ సిద్ధం చేసినట్టు, నానికి నరేషన్ ఇవ్వడం కూడా జరిగినట్టు తెలుస్తుంది. అందులో మార్పులు సూచించిన నాని పూర్తిలో బౌండెడ్ స్క్రిప్ట్ రెడీ అయిన తర్వాత బలగం డైరెక్టర్ వేణుకి ఒక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. అంతేకాకుండా నాని దసరా డైరెక్టర్తో కూడా మరొక సినిమా చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. సో ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉందో లేదో తెలియాల్సి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.